Welcome to SR7 TV NEWS.
రెవెన్యూ సదస్సులతో పూర్తిస్థాయిలో భూ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. రెవెన్యూ అధికారులకు ప్రజలు సహకరించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. వైఎస్ఆర్ కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలం బాలుపల్లి గ్రామంలో శనివారం రోజు మండల తహసీల్దార్ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో రెవెన్యూ సదస్సు నిర్వహించారు. గ్రామ రైతులు రెవెన్యూ సదస్సులో పాల్గొని వారి సమస్యలు అర్జీ రూపంలో రెవెన్యూ అధికారులకు తెలపడం జరిగింది. ఈ సందర్భంగా తహసీల్దార్ నాగేశ్వరరావు మాట్లాడుతూ, ప్రజల నుంచి మా భూములు ఆన్లైన్ కాలేదని, విస్తీర్ణంలో వ్యత్యాసం రావడం, వారసత్వంగా తల్లిదండ్రుల నుంచి వచ్చే భూములు మా పేరు మీదకి మార్చాలని, జాయింట్ ఎల్బీఎం లాంటి సమస్యలు తమ దృష్టికి రావడం జరుగుతుందని, చిన్న సమస్యలు అక్కడే పరిష్కారం చేయడం జరుగుతుందని, ఎటువంటి సమస్య అయినా 45 రోజుల లోపల పరిష్కారం చూపడం జరుగుతుందని తెలియజేశారు. ఎటువంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా సమస్యలు పరిష్కరించబడతాయని, కాబట్టి ఏ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. రెవెన్యూ సదస్సు అయిన అనంతరం అక్కడే ఉన్న ప్రాథమిక పాఠశాలలో మధ్యాహ్న భోజనాన్ని తనిఖీ నిర్వహించి పిల్లలకు సక్రమంగా పట్టిక ప్రకారం భోజనాన్ని అందిస్తున్నారా లేదా అనే విషయం పిల్లలను, గ్రామస్తులను, ఉపాధ్యాయులను అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల రెవెన్యూ అధికారులు, సచివాలయ సిబ్బంది, సంబంధిత అధికారులు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్.
మీ సర్వే నెంబర్ ఉన్నాయి సార్. ఒక సర్వే నెంబర్కి 8 ఆదాయం వస్తాయి సార్. మిగతా
వెయిట్ చేయండి, వస్తాయి.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్. మరి రీసర్వేలో వచ్చినటువంటి భూ సమస్యలు పరిష్కారం కాక రైతులు ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో ప్రస్తుతం వచ్చినటువంటి ప్రభుత్వం ప్రత్యేకమైన శ్రద్ధ వహించి మరి రెవెన్యూ సదస్సులు ప్రతి గ్రామంలో ఏర్పాటు చేసి ప్రజలకు దగ్గరలో ఉండి అధికారులు పరిష్కారం చేయాలనేటువంటి సంకల్పంతో ఈరోజు ప్రతి గ్రామంలో కూడా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నారు. మరి ఈరోజు వైఎస్ఆర్ కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలం, ఇది ఏ గ్రామం సార్? ఇది బాలుపల్లి గ్రామంలో రెవెన్యూ సదస్సు నిర్వహిస్తున్నారు.
బాలపల్లి సార్.
మరి రైతుల నుంచి ఎలాంటి స్పందన ఉంది? మరి భూ సమస్యలు ఏ విధమైన సమస్యలు మరి రెవెన్యూ అధికారుల దృష్టికి వెళ్తున్నాయి అనేది ఒక సమాచారాన్ని తీసుకుందాం. ఇక్కడికి రాయా, ఇక్కడికి రా, ఇడికి రా, నిలబడు. నమస్తే సార్.
నమస్తే.
మరి రెవెన్యూ సదస్సులతో మీ దృష్టికి ఎలాంటి పరిష్కారాలు, ఎలాంటి సమస్యలు మీ దృష్టికి వస్తున్నాయి? మరి ఏ విధంగా ఈ సమస్యలు పూర్తి స్థాయిలో పరిష్కారం అవుతాయి? మరి పరిష్కారం కానటువంటి సమస్యలకు మీరు ఎలాంటి సలహాలు ఇస్తున్నారు అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
వైఎస్ఆర్ డిస్టిక్ చింతకొమ్మదిన్నె మండలం బాలుపల్లె రెవెన్యూ గ్రామంలో 4 జనవరి 2025న రెవెన్యూ సదస్సులో భాగంగా గ్రామ సభ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ గ్రామం బాలుపల్లె అనే గ్రామము రీసర్వే కంప్లీట్ అయినటువంటి గ్రామం ఇది. అయితే రీసర్వేలో వచ్చేసి కొంతమంది రైతులకు భూములు మాకు ఉన్నటువంటి భూముల కంటే తక్కువ వచ్చాయి, మా కొత్త పాస్బుక్ల్లో, పాత పాస్బుక్ల్లో మా డాక్యుమెంట్లో ఎక్కువ భూములు ఉన్నాయి, మాకు మళ్ళీ ఒకసారి రీసర్వే చేయించండి అని వచ్చారు. అలానే రీసర్వే జరిగే సమయంలో కొంతమంది రైతులు ఒకే సర్వే నెంబర్లో ఉన్న వాళ్ళంతా కూడా అప్పుడు సబ్ డివిజన్కు ఒప్పుకోకపోవటం వలన వాటిని జాయింట్ ఎల్పిఎంలుగా ఉంచడమైనది. అయితే ఇప్పుడు వచ్చి మాకు జాయింట్ ఎల్పిఎంలను సబ్ డివిజన్ చేసి ఇవ్వండి అని కోరుతున్నారు. అందులో భాగంగా వచ్చేసి జాయింట్ ఎల్పిఎంలు కూడా అర్జీలు స్వీకరించడం జరిగింది. ఆ అర్జీలను కూడా ఇచ్చిన గవర్నమెంట్ ఏదైతే మనకు 45 రోజుల తర్వాత పూర్తి చేయాలన్నదో ఆ టైంలోపు సబ్ డివిజన్ చేసేసి ఎవరి భూములు వాళ్ళకు సబ్ డివిజన్ పరంగా కేటాయించడం జరుగుతుంది. ఇప్పటి వరకు బాలుపల్లె గ్రామంలో 10 అర్జీలు వచ్చాయి. 10 అర్జీలు కూడా రీసర్వే మీదనే రావటం జరిగింది. ఇంకా మాకు కొన్ని భర్త చనిపోయినటివి భార్యకు, అలానే తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయినట్టు వాళ్ళ పిల్లలకు మాకు మ్యుటేషన్ చేయండి అనేసి రావటం జరిగింది. అలానే రీసర్వే జరిగినటువంటి గ్రామంలో కొన్ని చిన్న మిస్టేక్స్ మాకు కరెక్షన్స్ పేర్లు తప్పులు జరిగాయనేసి ఒక 2 అర్జీలు రావటం జరిగింది. ఈ అర్జీలు కూడా మేము తీసుకోవడం జరిగింది. వీటన్నింటిని కూడా ప్రభుత్వం నిర్దేశించినటువంటి టైం లోపల వచ్చేసి పరిష్కరించడం జరుగుతుందని తెలియజేస్తున్నాం.
ఎన్ని గ్రామాలు ఇంతవరకు పరిష్కారం అయ్యాయి?
ఇప్పటి వరకు మొత్తము సీకేదిన్నె మండలంలో 24 రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. ఇప్పటి వరకు 22, ఇది 22వ రెవెన్యూ గ్రామము, ఇంకా 2 రెవెన్యూ గ్రామ సదస్సులు ఉన్నాయి. మొత్తము 22 గ్రామ సభల్లో రెవెన్యూ సదస్సులో భాగంగా జరిగిన వాటిలో 439 అప్లికేషన్స్ రావటం జరిగింది.
ఈ సీకేదిన్నె మండలంలో మొత్తం రెవెన్యూ గ్రామాలలో 9 గ్రామాలు మాత్రమే వచ్చేసి రీసర్వే జరిగినాయి. ఆ రీసర్వే జరిగిన గ్రామాల్లో ఎక్కువగా ఇంతకుముందు నేను చెప్పిన విధంగానే వచ్చేసి తక్కువ ఎక్స్టెంట్లు రావటము, పేర్లు మిస్టేక్ రావటం, జాయింట్ ఎల్పిఎం సబ్ డివిజన్ చేయటం అనేది మనకు ఎక్కువగా వచ్చింది.
గతంలో కూడా దాదాపు 2 నెలల కిందట గ్రామ సభలు నిర్వహించి అర్జీలు తీసుకోవడం జరిగింది. ఇంతవరకు వాటి మీద ఏమి స్పందించలేదు అధికారులు. ఇప్పుడు కూడా ఇంతేనా అనేది రైతులలో ఒక అనుమానం కలుగుతూ ఉంది సార్. దీని మీద మీరేమంటారు?
లేదండి, అది మా మండలంలో అయితే మేము మొత్తం కూడా 31 అర్జీలు వచ్చినాయి. అప్పుడు గ్రామ సభలు నిర్వహించినప్పుడు 31 అర్జీలకు కూడా వచ్చేసి మేము పరిష్కారము డిసెంబర్ 31 లోపు పంపించమని చెప్పారు. అంతలోపు మేము అంటే డిసెంబర్ 20 లోపే వాటిని పరిష్కరించడం జరిగింది సీకేదిన్నె మండలానికి సంబంధించి.
Thank you.